సరే, ఇది వద్దు, infrastructure చూద్దాం. ఎందుకంటే రాష్ట్రం ముందుకు పోవాలంటే విద్య, వైద్యం తర్వాత ఎంప్లాయ్మెంట్ కావాలి, infrastructure కావాలి. పెట్టుబడుల మీద ఎంత పెట్టాము? రాష్ట్రంలో పెట్టుబడుల మీద పెట్టే ఖర్చు 2022-23 అంటే లాస్ట్ బడ్జెట్లో 16,000 కోట్లు మాత్రమే. అంతకుముందు సంవత్సరం కూడా ఇంతే ఉంది. పెట్టుబడుల్లో దేశం మొత్తం మీద చూస్తే మనది 16వ స్థానం, 16th place in the entire country. మరేమో మేము అది చేసాం ఇది చేసాము, ఆ పెట్టుబడులు ఈ పెట్టుబడులు ఉంటే ఊదరగొడుతుంటారు. ఫిబ్రవరిలో దాన్ని ఏమంటారు, పెట్టుబడుల సదస్సు అన్నారు, 13 లక్షల కోట్లు అన్నారు. కానీ మీరు యాక్చువల్గా ఖర్చు పెట్టింది 16,000 కోట్లు మాత్రమే. దేశంలో మన స్థానం పెట్టుబడులు ఏం తెలుసా? 15వ స్థానం, 15th place. ఆర్థిక రంగం అధ్వానం అని ఎందుకన్నా అంటే విద్యలో లేదు, వైద్యంలో లేదు, పెట్టుబడుల్లో 15వ స్థానం. మనకంటే తక్కువ ఉండే రాష్ట్రాలు ఎవరు తెలుసా? ఈశాన్య రాష్ట్రాలు, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ 7 ఉంటాయి కదా, north eastern states, Goa, Jammu, Himachal Pradesh, Jharkhand ఇట్లాంటివంట. అంటే దక్షిణాది రాష్ట్రాలు కర్ణాటక, కేరళ, telangana, తమిళనాడు, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఇట్లాంటి వెస్ట్ బెంగాల్, ఇట్లాంటి పెద్ద పెద్ద రాష్ట్రాలతో మనం పోటీ పడే మానేసాం. పెట్టుబడులలో మనం పోటీ పడేది ఎవరితో అంటే గోవాతో. మనకంటే కింద ఉన్నారు వాళ్ళు, వాళ్ళకంటే మనం పైన సంతోషపడాలి. హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, ఈశాన్య రాష్ట్రాలు. ఇంత ఘోరంగా మీరు పెట్టుబడులు ఉంటే ఇంకా ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయండి? ఎక్కడి నుంచి వస్తాయి ఉద్యోగాలు? మనం పెట్టుబడుల మీద, infrastructure మీద పెట్టుబడి పెడితేనే కదా దేశంలో 15th ప్లేస్లో ఉన్నాం మనం. సరే పోనీ అది పక్కన పెడతాం. డెవలప్మెంట్, అభివృద్ధి మీద ఎంత ఖర్చు పెడతాం? మనకంటే 10 రాష్ట్రాలు ముందున్నాయి. ఓవరాల్ అన్నీ మొత్తం వేసుకున్నా 68% మనం ఖర్చు పెట్టేది. మనతో స్వల్ప తేడాతో ఇంకొక 6 రాష్ట్రాలు ఉన్నాయి. మనం అభివృద్ధి మీద పెట్టేస్తాం, మానవ వనరుల అభివృద్ధి మీద పెడుతున్నాం, ఏందో చెప్తారు. వచ్చే డబ్బులంతా ఎక్కడ పోతున్నాయో కానీ మనం పెద్ద తోపేం కాదు. మనకంటే దాదాపు 10 రాష్ట్రాలు ముందున్నాయి. ఓకే సరే, మీరంతా గొప్పగా చెప్పుకునే సోషల్ సెక్టార్, మేము సంక్షేమ రంగం మీద దేశంలోనే అసలు ప్రథమ స్థానం మాది, మేము అంత ఖర్చు పెట్టాం ఇంత ఖర్చు పెట్టాం, ఏమంటారు బటన్ నొక్కుడు సీఎం, బటను నొక్కితే చాలు అనే లెవెల్లో మేము ఖర్చు పెట్టాం అని చెప్పారు. వాళ్ళందరికీ ఎంతవరకు చేరుతుందో అన్న విషయం పక్కన పెడితే మేము బటన్ నొక్కేస్తున్నాం, అది బడ్జెట్లో వచ్చేస్తుంది. ఓకే, 2023లో మీరు 1,00,023 కోట్లు ఖర్చు పెట్టారు. దేశంలో ఎన్నో స్థానం తెలుసా ఇది? 6వ స్థానం. అంటే మనకంటే 5 రాష్ట్రాలు మీరు చెప్పే సోకాల్ సంక్షేమ రంగం అనేది మనకంటే ఎక్కువ ఖర్చు పెడుతున్నాయి. మరి మీరు ఏం సాధించినట్టు?
ఏం సాధించినట్టు? ఒక్క దీంట్లో అయినా మీరేమన్నా సాధించారా? ఇంకా నేను చెప్పుకుంటూ పోవట్లే ప్రతి రంగం మీద. ఎక్సైజ్ డ్యూటీలో మీరు ఎక్కువ సంపాదిస్తున్నారు, ఎక్సైజ్ని పూర్తిగా గాలికి వదిలేశారు. ఆరోగ్యం మీద మీరు పెట్టేది 5% మాత్రమే, కానీ ఎక్సైజ్ మీద దాదాపు 20% సంపాదిస్తున్నారు, కానీ ఖర్చు పెట్టేది ఆరోగ్యం మీద 5% మాత్రమే. మొత్తం ఆరోగ్యం ఎవరి వల్ల పాడవుతుంది? 50% మీరు తాగిచ్చే తాగుడు వల్ల పాడవుతుంది. ఓకే సరే, మీరు సంపాదించే అప్పుల రంగంకి వస్తాం. ఓకే, జిఎస్డిపి వాల్యూ మామూలుగా బుగ్గన రాజేంద్ర నాయుడు గారు మేము జిఎస్డిపి తెగ పెరిగాం, ఫస్ట్ ప్లేస్ ఫస్ట్ ప్లేస్ అంటారు. ఆ ఫస్ట్ ప్లేసు లాస్ట్ ఇయర్తో పోలిస్తే వచ్చే గ్రోత్. అట్లా కాకుండా దేశం మొత్తం మీద, అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే వరల్డ్లో మన జిఎస్డిపిలో 5th ప్లేస్లో ఉన్నాం. మనకంటే ముందు జర్మనీ, జపాను, చైనా, యుఎస్ ఉన్నాయి. మనకంటే కింద ఇంగ్లాండ్, ఫ్రాన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం పెరిగాం. సో జిఎస్డిపిలో భారతదేశం 5వ స్థానంలో ఉన్నట్టే జిఎస్డిపిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? టాప్ 10లో కూడా లేదు, టాప్ 10లో కూడా లేదు. కానీ అప్పుల్లో మాత్రం 3rd place. జిఎస్డిపిలో మాత్రం టాప్ 10లో కూడా లేము, అప్పుల్లో మాత్రం టాప్ 3rd place, 3వ స్థానంలో ఉంది. ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే ఆర్బీఐ నుంచి మనం తీసుకుంది 11.6% అప్పులు తీసుకున్నాం. అంటే అన్ని రాష్ట్రాలు ఈ సంవత్సరంలో, అంటే 2023 ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ దాకా ఆర్బీఐ ఇచ్చిన లెక్కలు ఉన్నాయి. చూస్తే ఈ మొదటి 6 నెలల కాలంలో దేశంలోని రాష్ట్రాలన్నీ కలిపి మొత్తం 30 రాష్ట్రాలు కలిపి 88% లోన్ తీసుకుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే 12%, 11.